కోపం ఎవరికి రాదు? ప్రతి ఒక్కరికి కోపం వస్తుంది. అయినప్పటికీ కూడా కొంతమంది వ్యక్తుల మీద ఈ కోపాన్ని ప్రదర్శించకూడదు. వారెవరో ఇప్పుడు తెలుసుకుందాం. నియంతవ్య సదా క్రోధో వృద్ధ బాలాతురేషు చ. కొన్ని కొన్ని సందర్భాల్లో మనం కోపాన్ని నియంత్రించుకొని ఆ పరిస్థితులను అర్థం చేసుకొని కోపాన్ని ప్రదర్శించకూడదు. ఎవరి మీద అంటే వృద్ధేషు, 60 సంవత్సరాలు దాటినటువంటి వారు, వయస్సు రీత్యా పెద్దవారు, అనుభవం రీత్యా పెద్దవారు, జ్ఞానం రీత్యా పెద్దవారు ఎవరైతే వృద్ధులు ఉన్నారో వారి మీద కోపాన్ని ప్రదర్శించకూడదు. వృద్ధులు ఆ వయస్సు ఇబ్బంది రీత్యా వారి వారి యొక్క పనులని వారు చేసుకోలేకపోతూ ఉంటారు. కాబట్టి వారి మీద అనవసరంగా కోపాన్ని ప్రదర్శించకూడదు. ఒకవేళ కోపం వచ్చినప్పటికీ కూడా ఆ కోపాన్ని నియంత్రించుకొని ఆ పరిస్థితిని అర్థం చేసుకోవాలి. అలాగే బాలేషు అంటే పిల్లల యందు కూడాను కోపాన్ని ప్రదర్శించకూడదు. బాలహ అంటే ఓన షోడశ వర్షస్తు నరో బాలో నిగద్యతే. 15 సంవత్సరాల లోపు ఉండేటువంటి పిల్లలందరినీ కూడా బాలహ అనే అంటారు. అంటే పాలు తాగుతున్నటువంటి వారు, అన్నప్రాసన అయినటువంటి వారు, 10-15 సంవత్సరాల లోపు ఉండేటువంటి పిల్లల యందు అనవసరంగా కోపాన్ని ప్రదర్శించకూడదు. అలాగే ఆతురేషుచ, ఆతురహ అంటే రోగి. ఎవరైతే రోగంతో బాధపడుతున్నారో వారి యందు చీటికి మాటికి కోపాన్ని ప్రదర్శించకూడదు. ఎందుకంటే అటువైపు ఉండేటువంటి వ్యక్తి రోగంతో బాధపడుతున్నాడు. ఆ రోగి యొక్క పరిస్థితిని మనం అర్థం చేసుకోవాలి కానీ కోపాన్ని ప్రదర్శించకూడదు. ఒకవేళ కోపం వచ్చినా దానిని నియంత్రించుకోవాలి. ఇక్కడ కోపాన్ని నియంత్రించడం అంటే అక్కడ ఉండేటువంటి పరిస్థితులను అర్థం చేసుకోవడం, ఎదుటి యొక్క వ్యక్తుల యొక్క స్వభావాలను అర్థం చేసుకోవడం అనే అర్థం. కాబట్టి వీరి యందు కోపాన్ని ప్రదర్శించకూడదు.